श्री गुरुभ्यो नमः श्री मातापितृभ्यो नमः वर वै सर्व लोकानां विषये भव रोहिणां नदये सर्व विचयानां श्री गुरु दक्षिणा मूर्तेये नमः ओम नमः प्रणवार्थाय शुद्ध ज्ञानैक मूर्तेये निर्मलाय प्रशांताय श्री गुरु दक्षिणा मूर्तेये नमः ज्ञान आनंदमय देवं निर्मल स्फटिकाकृतिं आधारं सर्व विचयानां हयग्रीवम् उपासमे श्री गुरुक्षोरमः శ్రీ మాతాపితృమ ముందుగా శ్రీ విశ్వావశనామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వారికి సంబంధించి ప్రధానంగా సర్పగ్రహాలైనటువంటి గ్రహాల్లో రాహుగ్రహ కేతుగణ సంచారంలో మార్పు సంవత్సరన్నర తర్వాత చూస్తున్నాం అంటే చెప్పాలి అంటే పద్దెనిమిది నెలల తర్వాత రాహు కేతు వీళ్ళిద్దరూ కూడా సంచారంలో మరి మార్పులు చూస్తున్నాం ఇప్పుడు అంటే మే నెల తారీఖున పద్దెనిమిదవ తారీఖు మే నెల పద్దెనిమిదవ తారీఖు సర్పగ్రహమైన రాహుగ్రహంతో పాటు కేతుగణం ఈ రెండు గ్రహాలు మార్పు చూస్తున్నాం దీని మార్పు వల్ల ఈ జరిగే మార్పు ద్వారా ఏ ఏ రాసుల వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఎవరికి శుభ ఫలితాలు ఉంటాయి ఎవరికి అశుభ ఫలితాలు ఉంటాయి ఎవరికి మిశ్రమ ఫలాలు ఉంటాయి అనేది తెలుసుకుందాం అసలు రాహుకేతువులు ఎవరు అని పరిశీలించుకుంటే ఈ రెండూ కూడా మేషం నుంచి మీనం వరకు ద్వాదశ రాశులలో వీరికి స్థానం లేదు ఏ రాశిలో ఉంటే ఆ రాశి నుంచి ఇచ్చే ఫలితంతో పాటుగా వీటికి కొన్ని గ్రహాలతో మిత్రత్వం కొన్ని గ్రహాలతో శత్రుత్వం కూడా ఉంది ఆ రకంగా సర్పగ్రహాలైనటువంటి రెండూ కూడా జీవుణ్ణి లేదా జాతకుణ్ణి బాధ పెడుతూ ఉంటాయి ఇవి ఎందుకు పడతాయి దోషంలో అంటే మనం చేసుకున్న పురాకృత కర్మ అంటాం అంటే ప్రారంభ కర్మ ద్వారానే ఈ యొక్క రాహుగ్రహ కేతుగణ దోషంలో ఉండటం అనేది జరుగుతుంది సరే దోషంలో ఉన్నాయి దోషం పోవాలంటే ఏం చేయాలి అనేది కూడా చెప్తాను ఇక్కడ ప్రధానంగా గోచారం ఇప్పుడు జరిగేటువంటిది గోచారం అంటే ఈ మే నెల పద్దెనిమిదవ తారీఖు నాడు గోచార రీత్యా రాహు మినరాశిలో ఉన్నటువంటి రాహువు పూర్వాభాద్ర నక్షత్రంలో నాలుగవ పాదంలో ఉన్నటువంటి రాహు గురు సంచార రీత్యా మినరాశి నుండి పూర్వభద్రా నక్షత్రం మూడో పాదం అయినటువంటి కుంభరాశి ప్రవేశం చూస్తున్నాం అది పద్దెనిమిదవ తారీఖు నాడు ఏకకాలంలో అంటే ఒకే సమయంలో కేతుగణం కూడా అదే పద్దెనిమిదవ తారీఖు నాడు మరి కేతుగణం మార్పు చూస్తున్నాం ఎక్కడి నుంచి అంటే కేతు తాను ప్రస్తుతం కన్యారాశిలో ఉన్నా అందున కన్యారాశిలో చెడపడి ప్రధానంగా ఉత్తరా నక్షత్రంలోని రెండో పాదంలో ఉన్నా రెండో పాదం నుంచి ఉత్తరా నక్షత్రంలోని మొదటి పాదం అయినటువంటి సింహరాశి ప్రవేశం చూస్తున్నాం ఈ రాహువు కేతువు ఇద్దరూ కూడా మీనరాశి నుంచి కుంభరాశిలోకి రాహువు కేతుగణం వచ్చి కన్యా రాశి నుంచి సింహంలోకి అంటే వీళ్ళిద్దరూ కూడా వెనక్కి సంచారం చేస్తారు దీన్నే వక్ర సంచారం అంట సంచారంలో మొత్తం ఏడు గ్రహాలు కూడా రుజుమార్గంలో ముందరకు వెళ్తూ ఉంటే ఈ రెండు గ్రహాలు వెనక్కి వక్ర మార్గంలో సంచారం చేస్తాయి రాహు అయినా కేతు అయినా సర్పగ్రహాలు అవటం ద్వారా వీటి సంచారమే వక్ర సంచారంగా ఉంటుంది ఇక ఈ రాహు కేతు గణ మార్పుల ద్వారా సంచారంలో ఏ ఏ రాశుల వారికి ఏ రకంగా ఉంటుంది అనేది తెలుసుకుందాం ఇక్కడ ప్రధానంగా చూడాలి అంటే రాహు కేతు జన్మ జాతక చక్రాన్ని పరిశీలించుకుంటే ఉదాహరణ జాతక చక్రం అంటే ఎలా తెలుస్తుంది జన్మించినప్పుడు ఉన్నటువంటి సమయం తారీఖు అనుసరించి వచ్చేటువంటి జాతక చక్రాన్ని జాతక చక్రం అంటాం ఇంగ్లీష్లో బర్త్ చార్ట్ అంటాం కొంతమందికి రాహు జన్మ జాతక చక్రంలో బర్త్ బర్త్చాట్లు ఐదో ఇంట్లో నాలుగో ఇంట్లో మరి ఏడో ఇంట్లో ఇలా ఉంటాం చూస్తూ ఉంటాం నాలుగో ఇంట్లో ఉంటే మటుకు ఈ సర్పగ్రహాలు వాహన కాల సర్ప వాహన స్థాన సర్పదోషం అంటాం సంతాన స్థానంలో ఉంటే సంతాన స్థాన సర్పదోషం అంటాం అలా కాకుండా వివాహస్థానంలో ఉంటే వివాహస్థాన సర్పదోషం అంటాం ఇలా కాకుండా రాహుకేతుల మధ్యలోనే మిగిలిన గ్రహాలన్నీ కూడా బందీ అయిపోయి ఉంటే దాన్ని కాల సర్పదోషం అంటాం సవ్యకాల సర్పదోషం అపసవ్యకాల సర్పదోషం కూడా ఉంటుంది ఇవి సర్పదోషంలో ఉండేటువంటి రకాలు మరి ఏ దోషం ఎలా ఉన్నా ఏం చేస్తే విరుగుడు అనేది నేను ఈ వీడియో చివరిలో చెప్తా అంటే ఏ రకంగా చేస్తే ఏ రాశి వారికి పరిహారం బాగుంటుంది అని నేను చివరిలో చెప్తాను ఇక ముందుగా ఒక్కొక్క రాశి గురించి సంబంధించి పరిశీలించుకుని అదే సందర్భంలో మేషరాశి నుంచి మీనరాశి వరకు గల ఈ ద్వాదశ రాశుల వారికి రాహుగ్రహ కేతుగణ సంచారం మార్పుని ఒక్కొక్క రాశికి మరి విపులీకరించి విశదీకరించి విశ్లేషణాత్మకంగా తెలియపరుస్తాను తదుపరి మకర రాశి మకర రాశి వారికి సంబంధించి పరిశీలిస్తే కనుక రాహుకేతువుల మార్పు ఏ రకంగా ఉంది అని చూస్తే మకర రాశి వారికి తృతీయంలో ఉన్నటువంటి రాహు మీన నుంచి ద్వితీయమైనటువంటి కుంభరాశి ప్రవేశం అదే సందర్భంలో నవమంలో కన్యారాశిలో ఉన్నటువంటి కేతు కేతుగణ సంచార రీత్యా అష్టమంలోకి అందురాశి ఆ ప్రవేశం చూస్తున్నాం ఈ రీత్యా మకర రాశి వారికి వచ్చేటప్పటికీ కొంత ఒత్తిడి ఖచ్చితంగా ఉంటుంది ఈ మకర రాశి వారికి మరి మే పద్నాలుగు నుంచే గురుబలం పోవటం చూస్తున్నాం రాహుకేతుల బలం కూడా పోతుంది కేవలం శని బలం ఒక్కటే ఉంటుంది వీరికి ఆ రీచ్ఛ మకర రాశి వారికి కొంత ఒత్తిడి ఖచ్చితంగా ఉంటుంది ఇక్కడ వీరికి డబ్బు పరంగా ఒత్తిడి ఎక్కువ ఉంటుంది కుటుంబ పరంగా ఒత్తిడి ఉంటుంది అంటే ప్రధానంగా కుటుంబ పరమైన ఒత్తిడి డబ్బు పరమైన ఒత్తిడి ఎక్కువ ఎక్కువగా ఉంటుంది అదే సందర్భంలో మీరు మాట్లాడేటువంటి మాట ఆచితూచి మాట్లాడకపోతే ఒక్కొక్కసారి మీరు మాట్లాడిందే మీకే వెనక్కి తిరిగి రావటం లేని పక్షంలో మీరు మాట్లాడిన మాట ద్వారా మీకు ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చేటువంటి అవకాశం ఉంది అదే ఉద్యోగంలో చేస్తున్న వారు తొందరపడి మాట్లాడితే ఉద్యోగం పోయేటువంటి అవకాశం ఉంది వ్యాపారం చేస్తున్నటువంటి వారైతే చేస్తున్న వ్యాపారానికి ఆటంకం లేదా వ్యాపారానికి సంబంధించి మీకు అవకాశం ఏదైనా ఒక కొత్త ఆర్డర్ వచ్చేటువంటి అవకాశం ఉంటే మాట చీర ద్వారా పోయేటువంటి అవకాశం ఇట్లా కేవలం మకర రాశి వాళ్ళు మాట ద్వారా కొంత నష్టపోయేటువంటి పరిస్థితి కనబడుతుంది ఇక్కడ మకర రాశి వారు ఏం చేయాలి అంటే వీరికి ప్రధానంగా ప్రత్యేకంగా ఈ మకర వారు మీ యొక్క వ్యక్తిగత జాతకంలో కూడా జన్మ లగ్నం నుంచి రాహు ద్వితీయంలో కేతు మరి అష్టమంలో ఉంటే అప్పుడు ఈ ఒత్తిడి అధికంగా ఉంటుందనే చెప్పాలి అంటే కుటుంబంలో కలహాలతో పాటు ధనం అధికంగా ఖర్చు అయిపోవడం అదే సందర్భంలో ఆరోగ్యపరమైన ఒత్తిడి కూడా ఉంటుంది దీని నుంచి బయటపడాలి అంటే కనుక మకర రాశి వారు ఖచ్చితంగా ఈ యొక్క రాహుకేతువులకి ప్రీతిగా రాహువుకి సంబంధించి చూస్తే కనుక మినువులు కేతువుకి సంబంధించి చూస్తే ఉలవలు రాహుకి మినపప్పు ఒక మూడు కేజీలు దానం ఇవ్వండి మెనువులు కాదు మినపప్పు ఇవ్వండి ఎందుకని మినపప్పు చెప్తున్నారంటే మీరిచ్చింది వాళ్ళు వాడుకునేట్టు ఉండాలి మినువులు ఏం చేస్తారండి వాడుకోవడానికి రావు ఆ పంచాంగాల్లో వాటిల్లో పాత రోజుల్లో ఉండేటువంటి ఇళ్లల్లో ఉండేటువంటి స్థితిని బట్టి రాస్తారు అంటే అప్పట్లో అందరికీ ఇళ్లలో తిరగళ్ళు లేదా విసురు రాళ్ళు అంటాం అవి ఉండేవి ఇప్పుడు ఎవరికీ లేవు కాబట్టి మినపప్పు ఇవ్వటం ద్వారా దాని నుంచే వస్తుంది కాబట్టి మినపప్పు ఒక మూడు కేజీలు దానం ఇచ్చే కేతువుకు ప్రీతిగా ఉలవలు ఇరవై నలభై అయినా పర్వాలేదు ఒక రెండు కేజీలు దానం ఇవ్వాలి ఇది ఎప్పుడు ఇవ్వాలి మంగళవారం నాడు రెండు కలిపి ఇచ్చేయి రాహువుకు ప్రీతిగా మినపప్పు కేతువుకు ప్రీతిగా ఈ యొక్క ఉలవలు దానం చేయండి దానంతో పాటు అవకాశం ఉంటే రెండు నీలం రంగు జాకెట్ ముక్కలు రాహుకు ప్రీతిగా రెండు రంగు జాకెట్ ముక్కలు కేతుకు ప్రతిగా ఇవ్వండి ఆర్థికంగా శక్తున్న వారైతే కనుక రాహు ప్రతిగా నీల రంగు పంచాఖండువా ఇవ్వండి కేతుకు ప్రతిగా ఎరుపు రంగు పంచాకండువా దానం ఇవ్వండి ఇవి చేసి మంగళవారం మరి కృతికా నక్షత్రంతో ఉండేటువంటి మంగళవారం రోజైనా లేదా షష్ఠీ మంగళవారం అయినా కృతికా నక్షత్రం తో కూడినటువంటి షష్ఠి పంచమీ కూడా ఈ యొక్క దానం ఇవ్వండి అంతేకాకుండా స్వాతి నక్షత్రం శుక్రవారం కో శుక్రవారం కానీ స్వాతి నక్షత్రంతో కూడినటువంటి శుక్రవారం కానీ కొత్తిక నక్షత్రంతో కూడినటువంటి పంచమి షష్ఠి తిథులొందు కానీ సర్ప సూత్రంతో అభిషేకం చేసి అభిషేకం చేసినటువంటి తీర్థాన్ని స్వీకరించండి ఎవరికి చెయ్యాలి అభిషేకం అంటే ఈశ్వరుడికి కానీ ఐదు తలలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామికి అయినా ఈ యొక్క అభిషేకం చేయాలి అభిషేకం చేసి తీర్థం తీసుకోవడం ద్వారా పద్దెనిమిది నెలల పాటు ఉండేటువంటి ఈ సర్పదోషాన్ని తొలగించుకోవచ్చు ఇది చాలా చాలా మంచి ప్రక్రియ ఋగ్వేద ప్రోక్తమైనటువంటి సర్పసుకంతో అభిషేకం చేసి తీర్థం తీసుకుంటే ఖచ్చితంగా సర్పదోషాన్ని బయటకు వచ్చేస్తారు ఇందులో ఎలాంటి సందేహం లేదు ఆ రకంగా ప్రయత్నం చేయండి మరి ఇందుకు మీకు ఎలాంటి సందేహాలున్నా కూడా నా యొక్క వ్యక్తిగత నంబర్కి సంప్రదించండి తెలియపరుస్తాను శుభం స్వస్తి